అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల ప్రకారం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని, ఈ అవకాశాన్ని నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం అన్నారు. ఆదివారం నల్లగొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని స్థానిక ప్రభుత్వ హైస్కూల్లో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వీరేశం ప్రారంభించి అనంతరం మాట్లాడారు. నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ మెగా జాబ్ మేళాలో నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు దాదాపు అరవై ఐదు కంపెనీలు ముందుకు వచ్చాయని తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడం జరిగిందని తెలిపారు. ఈ జాబ్ మేళాను గత సంవత్సరంలో కూడా నిర్వహించడం జరిగిందని, ఈ జాబ్ మేళాకు నకిరేకల్ నియోజకవర్గ నిరుద్యోగ యువతీ యువకులతో పాటు ఉమ్మడి జిల్లా నుండి కూడా దాదాపు ఐదు వేల మంది జాబ్ మేళాలలో పాల్గొని దరఖాస్తులు చేసుకున్నారని తెలిపారు. ఈ అవకాశాన్ని నిరుద్యోగులందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం వివిధ విభాగాల్లో సెలెక్ట్ అయిన నిరుద్యోగులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, నిరుద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
హై స్కూల్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము ఎన్నికల సందర్భంలో ప్రతి సంవత్సరం జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించి నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు ప్రైవేట్ రంగంలో కల్పించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చినాం. ఆ హామీ ప్రకారంగానే ఈరోజు నకిరేకల్ హై స్కూల్లో గత సంవత్సరం లాగానే జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అరవై ఎనిమిది కంపెనీలు ఈ జాబ్ మేళా కార్యక్రమంలో హాజరు కావడం జరిగింది. ప్రతి కంపెనీ టెన్త్ క్లాస్ నుంచి ఇంజనీరింగ్, బీటెక్, ఎంటెక్లు చదివేంత వరకు కూడా వారి వారి చదువులకు అనుకూలంగా అయినటువంటి కంపెనీలను ఇక్కడికి ఆహ్వానించి ఈ ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఈ జాబ్ మేళా కార్యక్రమం ద్వారా ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి యువతి యువకులంతా సద్వినియోగం చేసుకుంటారు. ఉదయం స్టార్ట్ అయినటువంటి ఈ కార్యక్రమం సాయంత్రం ఆరు గంటల వరకు కూడా కంటిన్యూ అయింది. ఇంకా హాజరు కానటువంటి, లేట్ అయినటువంటి విద్యార్థులు కూడా అయిపోయిందేమో అనేటువంటి భావన లేకుండా అందరూ అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని మీరు ఉద్యోగ అవకాశాన్ని పొందాలని విజ్ఞప్తి చేస్తున్నాం.